స్థానాలు గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ.
ఇచ్చిన రేవంత్ రెడ్డి మోసపూరిత హామీ 500 వెంటనే, వరి ధాన్యానికి బోనస్ 500 వెంటనే, రూపాయల బోనస్ వెంటనే. కాంగ్రెస్, కాంగ్రెస్.
డిసెంబర్ 7వ తేదీ నాడు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వారు ముఖ్యమంత్రిగా కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. హామీలలో ఏమని చెప్పారు ఎలక్షన్ అప్పుడు? మేము అధికారంలోకి వచ్చినటువంటి 100 రోజుల్లోనే హామీలన్నీ అమలు చేస్తామన్నారు అని ఒక కాగితం రాసిచ్చారు. గెలిచారు, ఈ హామీలు ఇస్తే గెలిచారు. దొంగ హామీలు. డిసెంబర్ 7 తారీఖు నాడు పరిపాలన చేసుకుంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, రేపు 7 తారీఖుతో 4 మాసాలు అయిపోతుంది. అంటే నిన్న కేసీఆర్ గారేమో ఎండిపోయిన పంటలను కరీంనగర్ జిల్లాలో చూస్తానికి పోతుంటే మండుటెండలో రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యులతో క్రికెట్ చూస్తున్నాడు. ఏసీలో క్రికెట్ చూస్తున్నాడు ఆయన. క్రికెట్ చూస్తున్నాడు ఆయన. పైన ఏమో కేసీఆర్ పంట పొలాలు ఎండలు ఉన్నాడు, ఈయన క్రికెట్ చూస్తున్నాడు ఏసీలో కూర్చుండి. ఇది మనకు ఒక ప్రతిపక్ష పార్టీ కాబట్టి, 10 ఏళ్ళు అధికారం చేసినాం కాబట్టి, ప్రజల కష్ట సుఖాలు తెలుసు కాబట్టి, ఈ ధర్నా దీక్ష కార్యక్రమం, ఈ దీక్ష కార్యక్రమం జరిగే ఉద్దేశాన్ని మీకు కొంత వివరించాను. ఇప్పుడు ఎలక్షన్ కంటే ముందు రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడినటువంటి విషయాన్ని మీ ముందు ప్లే చేస్తాం. కొద్ది నిశ్శబ్దంగా వినండి. కొద్ది ప్రెస్ వాళ్ళు కూర్చోండి, అందరికీ కనబడాలి.
బ్యాంక్ పోయి 2 లక్షలు తెచ్చుకోండి. జనవరిలో, డిసెంబర్ 9 నాడు నేను రాగానే మాఫీ చేస్తా. ఇవాళ చంద్రశేఖర్ రావు ఏమనుకుంటున్నాడంటే రుణమాఫీ చేసినా ఓట్లు నాకు పడతాయని. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళు అందరూ ఎమ్మడే పోయి మళ్ళీ 2 లక్షల రుణం తెచ్చుకొని డిసెంబర్ 9 నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా.
అయిందా మాఫీ? రుణమాఫీ అయిందా?
అందరికీ నేను చెప్తున్నా, వచ్చే నెల నుంచి ఇంటి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు. మీ కరెంటు బిల్లు కాంగ్రెస్ పార్టీ కట్టది. అర్ధ రూపాయి కూడా కరెంటు మీకు కట్టాల్సిన పనే లేదు. టీవీ పెట్టుకోవచ్చు, ఫ్యాన్ వేసుకోవచ్చు, మంచిగా బాజాబ్తా కరెంటు బిల్లు లేకుండా మీరు గృహలక్ష్మి పథకం కింద మీకు కరెంటు బిల్లు వస్తుంది. ఇంటి ఆయన దగ్గర నగదు ఉంటేనేమో బెల్ట్ షాప్లో ఇస్తున్నాడు, అవునా? అందుకే మా అక్కల కష్టాలు చూసి నగదు మా అక్క దగ్గర ఉంటే పిల్లల చదువులు ఇది చూసుకున్నారు. ఎన్నికలకు వెళ్ళినప్పుడు ప్రభుత్వం ఏర్పడ్డాక
పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీ పోతున్నాడు. పోతా బిడ్డ పోతా. దొంగలు ఎవరైతే పోయినరో నా దగ్గరికి వెళ్ళి చెత్త సర్కస్ ఎవరు పోయినరో మళ్ళా రేవంత్ రెడ్డితో పోచారం ఏడ కలుస్తాడో, మా సంగతి ఏందో, ఎక్కడ ఏం జరగాలో ఎట్లా జరగాలో జరుగుతుంది. ఆ విధంగా కాకపోతే ఇంకో విధంగా జరుగుతుంది. తిరిగి ధర్మం తలెత్తుకొని తిరిగేది మాత్రం ఖాయం. ఈ దొంగలు నా సంకన ఉండి నా సంక దగ్గర తీసుకున్నా, వారికి మానవత్వం లేదు, మంచితనం లేదు, ఏం అయ్యవ ఉంటలే వాళ్ళు. ఏమి నేను అన్యాయం చేశాను మీరు దూరమైంది చెప్పండి కష్టకాలంలో. ఇవాళ కేసీఆర్ గారు కష్టకాలం ఉన్నారు. సరే, 10 ఏళ్ల తర్వాత కొంత అసంతృప్తి వస్తుంది, బాధ కలుగుతుంది. ప్రతి నాయకుడు వెనకాల కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఈ కష్టకాలంలో కేసీఆర్ వదిలిపెట్టి పోదాం మనం? మనిషి బాధలు ఉన్నప్పుడు అండగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. మేము ఉన్నాం సార్, నీకేం భయపడుతున్నావు, దొంగలు పోతే బాయ్ నేను ఉంటా అని చెప్పేసి ధైర్యంగా ఉండాలి. ఇది మానవత్వం. సుఖం ఉన్నప్పుడు అందరూ వస్తారు, కష్టంలో ఉన్నప్పుడే దగ్గరున్న వాడే నిజమైనటువంటి స్నేహితుడు.